Telangana మూమెంట్ అనేది ఒక తారాస్థాయికి చేరుకునే సమయానికి ఒక సంవత్సరం ముందు వచ్చిన మీరు కరెక్ట్గా ఏదైతే ఆంధ్ర పార్టీ అని చెప్పని ఒక ముద్ర పడి ఉన్న పార్టీలో మీరు జాయిన్ అయ్యారు, అవునా?
అవును. అవును. అవును.
2009 తర్వాత kcr గారు ఒక తారస్థాయికి తీసుకెళ్ళిన తర్వాత మీరు దాదాపుగా 6 ఏళ్ళు 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. విభజన సమయంలో కూడా మీరు 8 ఇయర్స్ ఉన్నారు.
8 ఇయర్స్ ఉన్నా టీడీపీలో.
సో
8 నుంచి 14, 6 ఇయర్స్ ఉన్నా.
అలాంటి సందర్భంలో ఒక రాజకీయవేత్తగా, సామాజికవేత్తగా మీకు ఎదురైన అనుభవాలు ఏంటి ఒక Telangana ఇటుగా?
2008 సెప్టెంబర్లో ఇంగ్లాండ్ నుంచి వెనక్కి వచ్చి అక్టోబర్లో టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యా. 2009 ఎలక్షన్, 2014 ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీలో సభ్యుడిగా ఉన్నా, వ్యవసాయ అధ్యయన కమిటీ సభ్యుడిగా ఉన్నా, మొత్తం రాష్ట్రం అంతా తిరిగాం. 2009లో టీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుని ఎలక్షన్స్కి పోయినాయి. నేను అప్పుడు టీడీపీలో ఉన్నా. చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ అది ఒక యూనివర్సిటీ. నిజానికి నేను జాయిన్ అవ్వక చాలా సంవత్సరాల ముందు, అంటే 2001కి ముందు చంద్రశేఖరరావు గారు టీడీపీలో ఉన్నారు. ఆయన హెచ్ఆర్ హ్యూమన్ రిసోర్సెస్ వింగ్కి ఆయన చైర్మన్గా ఉన్నారు. పార్టీ నాయకులకి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టడం, జన్మభూమి కార్యక్రమ రూపకర్త నిజానికి చంద్రబాబు నాయుడు కాదు, kcr.
ఇది ఒక గొప్ప విషయం బయట తెలిసేది.
ఈయన బ్రెయిన్ చైల్డ్,
జన్మభూమి.
ఈయన brain child. So he was with Chandrababu Naidu. నేనేమంటున్నానంటే ఏ సమయంలో ఏ పార్టీలో ఉన్నాము అనేది ప్రధానం కాదు. మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది కదా, ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా, ఎక్కడ ఉన్నామన్నది కాదు, మనం ఏం చేసామన్నది ముఖ్యం.
ఎప్పుడు వచ్చి
మీరు ఇందాక చెప్పారు, మనని దోచిన ఇంగ్లాండ్ గడ్డ మీద మన గురించి ఎట్లా మాట్లాడామో, టీడీపీ అనేది ఒక ఆంధ్ర పార్టీ, టీడీపీ వలసవాదుల పార్టీ, టీడీపీ హయాంలో Telangana కు అన్యాయం జరిగింది అనే నినాదం telangana ఉద్యమ సమయంలో వచ్చింది. అది చంద్రశేఖరరావు గారు ఆయన నినాదం తీసుకున్నారు. పొలిటికల్గా ఉద్యమ సమయంలో ఏవైతే నినాదాలు ఇవ్వాలో కొన్నిసార్లు ఎక్కువగా తక్కువ మోతాదు ప్రకారము మోతాదు మించో ఉద్యమ సమయంలో భావోద్వేగాలు అట్లాంటివి కొన్ని అనివార్యం అవుతాయి. అల్లూరి సీతారామరాజు సినిమా ఉంటుంది కృష్ణది, దాంట్లో ఆ గూడెంలో ఉండే వాళ్ళని తీసుకొచ్చి ఆయనను పడుకోబెట్టి ఇక్కడ ఒక ఎలుకను పెట్టి చుట్టూ ఇది చేసి కడతారు. అవి ఎందుకంటే భారతీయులలో బ్రిటిష్ వారి పట్ల కోపము రగల్చడానికి. ఉద్యమ సమయంలో అట్లాంటి అవసరం. వీటిలో నిజాల అబద్ధాలు అనేవి ఏమి ఉండవు, స్ట్రాటజీ ఉంటుంది. పొలిటికల్ పార్టీకి ఒక స్ట్రాటజీ ఉంటుంది. సో ఆ స్ట్రాటజీ తీసుకున్నారు. ఇప్పుడు మద్రాసీలం గాం మేము, మాకు ఇడ్లీ సాంబార్ వద్దు అనే నినాదం తీసుకున్న ఎన్టీ రామారావు ఆయన మద్రాసులోనే పుట్టాడు కదా, I mean ఆయన కెరీర్ అంతా మద్రాసే కదా.
అవును.
అట్లా అని ఆయన దాన్ని వదులుకోలేదు కదా. ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుగంగా తీసుకొచ్చి మద్రాసుకు నీళ్ళు ఇచ్చాడు కదా. ఇదే రాయలసీమకి మంచినీళ్ళు ఇద్దాం మనమని kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత చేశారు కదా. ఆంధ్ర వాళ్ళు, హైదరాబాద్లో ఉండేవాళ్ళు కూడా telangana బిడ్డలే, మీ కాలికు ముళ్ళిరితే పంటితో తీస్తా అని ముఖ్యమంత్రిగా అన్నాడు కదా. ఉద్యమ సమయంలో అంటే అని ఉన్నారు. అయితే నేనేమంటున్నా అంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా తప్పులు, పొరపాట్లు, దిద్దుబాట్లు, తప్పుల్లో కూడా రకరకాలుగా నేరాలు, ఘోరాలు ఇవి ఉంటాయి.
దిద్దుబాట్లు.
మనం తప్పుల్ని పొరపాట్లను సహిస్తాం, నేరాలు ఘోరాలు సహించం. ఇప్పుడు ఒక కారు రాంగ్ పార్కింగ్ చేయడం అనేది తప్పు, సిగ్నల్ జంప్ చేయడం అనేది తప్పు, కారుతో నలుగురిని గుద్ది చంపడం అనేది నేరం. ఒక మోటివ్తో వీళ్ళందరినీ చంపేద్దామనే ప్లాన్ వేసుకుని బయలుదేరి చంపడం అనేది అది ఘోరం. సో లేయర్స్ ఉంటాయి. ఈ లేయర్స్ ఇంట్రికసీస్ అర్థం కాకపోతే ఒక పొలిటికల్ పార్టీ గొప్పది, ఇంకో పొలిటికల్ పార్టీ చెడ్డది అనే ఒక మీమాంసలోనే బతుకంతా తెల్లారిపోద్ది. సో నేను ఏ పొలిటికల్ పార్టీలో చంద్రబాబు గారి దగ్గర నేను చెప్తున్నా కదా, 2 మేనిఫెస్టో కమిటీలో ఉన్నాను నేను, వ్యవసాయ అధ్యయన కమిటీలో తిరిగాం మేము. మీకు చెప్తా, కడప బై ఎలక్షన్ వచ్చినప్పుడు కడప పార్లమెంట్లో వేముల అనే మండలంలో యురేనియం ఫ్యాక్టరీ పెట్టాలని మా అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు, చనిపోయిన వివేకానంద రెడ్డి గారు ప్రజల్ని భయభ్రాంతులు చేసి తరిమేసి అక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి చాలా దారుణాలు అప్పుడు చేశారు ఆయన. అప్పుడు చంద్రబాబు నాయుడు కడప బై ఎలక్షన్కి ప్రచారానికి వచ్చారు. నేను సార్తోనే ఉన్నాను, బాబు గారితో ఉన్నాను. నేను ఆయనకి చెప్పా, 2004కి ముందు 2002, 2003 ప్రాంతంలో నల్గొండలో యురేనియం ఫ్యాక్టరీ పెడదాము అని వస్తే యుఐసిఎల్ వాళ్ళు మీకు రిప్రజెంటేటివ్స్ అందరూ వస్తే మీ దగ్గరికి, నేను ఇక్కడ పెట్టను యురేనియం ఫ్యాక్టరీ అని మీరు నల్గొండలో పెట్టకుండా దాన్ని ఆపేశారు మీరు ముఖ్యమంత్రిగా, అది కడపలో చెప్పండి అని చెప్పారు. కడప బై ఎలక్షన్లో చెప్పారు ఆయన, మేము అధికారంలోకి వస్తే ఇది పెట్టము ఇక్కడ అని. వచ్చిన తర్వాత పెట్టలేదు. ఇప్పుడు మొన్న కూడా యురేనియం తీసుకొస్తే మేము పెట్టామని చెప్పాడు ఆయన. సో చంద్రబాబు నాయుడిని నేను ఇన్ఫ్లుయెన్స్ చేశానా లేదా? చాలామంది పొలిటీషియన్స్, నేను పేరు చెప్పడం బాగోదు, చాలా పెద్ద పెద్ద ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా పబ్లిక్ స్పీచ్లో అవమానకరమైన భాషలు మాట్లాడేవాళ్ళు, ముండమోపి లాంటి మాటలు, మేము గాజులు వేసుకున్నామా, చాలామంది పొలిటీషియన్స్తో ఇది మాన్పించాను నేను.
ఓకే.
telangana లో ఉన్న ఒక మంత్రి, ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న మంత్రి నాకు ఫోన్ చేసి నిన్న స్పీచ్లో నేనేమన్నా తప్పుడు కూతలు కూసానా అని అడుగుతాడు నన్ను ఈరోజు.
సో ఇది కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ మంత్రి కాబట్టి నేను మాట్లాడకూడదు అనేది కాదు కదా, నేను చెప్పాలి కదా. సో brs పార్టీ కానీ చంద్రబాబు నాయుడు పార్టీ కానీ, నేను కోదండరామ్ గారితో పనిచేశాను.